జరిగిందయితే?
మా స్కూల్లో ఒక టీచర్ ఉంటుంది, మ్యాథ్స్ టీచర్.
ఆ! హ్మ్.
ఆ టీచరు మీరు ఎవరిని ప్రే చేస్తారు అని అడగమన్నది.
హ్మ్. ఆ!
అడిగింది.
హ్మ్.
అందరూ చెప్పిండ్రు.
హ్మ్.
కానీ నన్ను ఛాన్స్ అడిగితే నేను లాస్ట్కి వెళ్ళా.
ఆ!
అందరూ చెప్పిండ్రు.
హ్మ్. మరి నువ్వెందుకు లాస్ట్‌కెళ్ళినావు? నువ్వు ఏ దేవుని ప్రేయర్ చేయవా?
ఆహా, అట్లా కాదు.
ఆ!
నేను ఎందుకు లాస్ట్కి వెళ్ళినంటే వాళ్ళందరూ ఏం చెప్తారో ఇందామని.
వావ్!
మళ్ళీ వాళ్ళు ఏం చెప్పిర్రు, రాముడు సీత వాళ్ళందరినీ చెప్పిండ్రు.
ఆ! మరి నువ్వేం చెప్పినావు?
Doctor BR Ambedkar.
ఓహ్! <laughs> Very good. అప్పుడు మీ టీచర్ ఏమన్నారు మరి? హ్మ్.
మా టీచరా?
హ్మ్.
మా టీచర్ ఏమనలే, ఎందుకు అని అడిగింది అంతే.
హ్మ్. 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 చెప్పావా మరి ఆన్సరు? ఏమని చెప్పావు?
Because I am a Buddhist.
హుహు. బుద్ధిస్ట్‌లో నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్‌ని ప్రేయర్ చేస్తానని చెప్పావా? మీకు
I will not pray him. I will follow him.
Oh! Follow him only. మరి మీ ఫ్రెండ్స్ అందరూ ఏమేమి గాడ్ల పేర్లు చెప్పారు?
అప్పుడు బ్రేక్ టైంలో అడిగింది కాబట్టి 10 నెంబర్సే ఉన్నారు.
ఆ! ఏమేం ఏమేమి చెప్పారు?
నా నెంబర్ 11. శ్రీరామ్, కృష్ణ, రాధా, పార్వతి,
హ్మ్. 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 హ్మ్.
దుర్గామాత, బ్రహ్మ,
హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పు, నేను అదే అన్నాను.
హనుమాన్ ఎవరు చెప్పలేదా? ఆ!
హనుమాన్,
హ్మ్. గణేష్?
నేను చెప్పు.
<laughs> ఆ!
గణేష్.
హ్మ్.
నేను థింక్ చేస్తా.
మరి ఇవన్నీ నువ్వు ప్రేయర్ చేయవా ఇవన్నీ? ఎందుకు? కళ్ళు పోతాయి నువ్వు దేవుణ్ణి మొక్కకపోతే. హ్మ్. కళ్ళు ఇట్లా పోతాయి.
ఫోను, టీవీ, ల్యాప్టాప్, ట్యాబ్ అవి చూస్తే పోతాయి.
హ్మ్. హ్మ్. దేవుణ్ణి మొక్కకపోతే పోవా? మరి నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్‌ని, బుద్ధుని పూజిస్తావా?
మళ్ళీ నేను పూజయా?
ఆ! మరి ఏం చేస్తావు?
జస్ట్ వాళ్ళని ఫాలో అవుతా.
హుహు. మరి మీ ఫ్రెండ్స్ అందరూ ఇవన్నీ పూజిస్తున్నారుగా, మ్యూజిక్ పెట్టి డ్యాన్స్ చేస్తారు, మంచిగా ప్రసాదం తింటారు, లడ్డు తింటారు, చర్చికి వెళ్తారు, ఆడుకుంటారు. మరి నీకు ఇవన్నీ మిస్ అయిపోతున్నావు కదా!
అవి నేను నా డైలీ లైఫ్లో నా ఫ్రెండ్తో కూడా చేస్తా.
హ్మ్.
నేను ఎందుకు చర్చికి వెళ్ళా, నేను వెళ్తా.
హ్మ్. అయ్యా, నువ్వు ప్రేయర్ చేస్తావు అయితే దేవుణ్ణి మొక్కుతావు.
ఉమ్? ఉమ్. ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పిల్ల ఎవరైనా నీకు స్పెషల్గా?
స్పెషల్గా చెప్పలే.
ఆ,
నేను పుట్టినప్పుడే నాకు తెలుసు.
ఏమని?
అక్కడికి వెళ్ళొద్దు.
అయ్యా, నీకంత విషం నూరిపోసారు. You're a bad boy. ఎప్పుడైనా కష్టం వచ్చిందనుకో, అప్పుడు దేవుడా సేవ్ మీ, సేవ్ మీ అనవా?
దేవుడు కాపాడతాడా నన్ను?
ఆ,
ఏం చేస్తాడు?
దేవుడే కాపాడతాడు నిన్ను.
అదే ఏం చేస్తాడు?
నీకు ధైర్యం ఇస్తాడు.
ధైర్యం. సపోజ్ ఇప్పుడు నేను ఎగ్జామ్ రాస్తున్నా, నేను నిన్న రాసిన ఈవీఎస్, దాంట్లో ఒక క్వశ్చన్ అర్థం కాలే, ఆన్సరే రాలే.
ఉమ్, ఉమ్.
దేవుడా అని కోరుకుంటే నాకు వచ్చిందా? ధైర్యం రాలే, ఏం రాలే నాకు.
కాదు, నువ్వు దేవుడి దగ్గర పెన్ను పెట్టి దండం పెట్టి రాసుకుంటే మంచి మార్కులు వస్తాయి.
నేను అట్లా ఎన్నోసార్లు ప్రయత్నించిన,
ఉమ్,
చదువుకోకుండా పోయిందే.
ఉమ్,
20కి 10 మార్క్స్ వచ్చింది, 10 మార్క్స్ లెస్.
ఉమ్,
అక్కడ బుక్కు పెన్ను పెట్టి నాకు మార్కులు తక్కువ వచ్చినాయి, కానీ దానికన్నా ఎక్స్ట్రా మార్కులు రాదు.
ఉమ్, ఉమ్. మరి ఏం చేస్తే మంచి మార్కులు వస్తాయి?
చదువుకోవాలి.
ఎందుకు వాళ్ళు ప్రేయర్ చేస్తే కూడా వస్తాయి.
కానీ నాకు రావు.
ఉమ్,
నేను అదే నమ్ముకొని స్కూల్కి 20 మార్కులకి 5 మార్కులు తెచ్చిన.
ఉమ్. అయ్యా.
నాకేమి హెల్ప్ చేసిండు దేవుడు?
ఓహో, ఈసారి నువ్వు మంచిగా దేవుడిని మొక్కుకో, అప్పుడు నీకు ఎక్కువ మార్కులు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు.
నేను అట్లా కోరుకున్నా, అన్ని ప్రయత్నాలు చేసిన.
ఉమ్, ఉమ్,
ఇంగో ఆడ బుక్కు పెన్ను పెట్టి నాకు చదువు రావాలన్నా ఇంకా 15 మార్క్స్ తక్కువ వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
15 మార్కులు తక్కువ వచ్చినాయి.
ఉమ్,
మళ్ళా ఆడొక రోజు పడుకున్నా,
ఉమ్,
ఆ గణేష గణేష అని.
ఉమ్,
దానికన్నా 20కి 20 అయితే నాకు 2.5కి 20 వచ్చింది.
ఉమ్. మరి ఇదన్నీ వేస్ట్ అని తెలుసుకున్నావా ఇప్పుడు?
ఏది ఇంకో 1, 2 వరకు పెడితే, 1, 2 గంటలకు నైట్ వరకు పెడితే అట్లున్నా నేను.
ఉమ్,
అన్ని ప్రయోగాలు చేసిన, ఏది వర్కౌట్ కాలేదు.
ఉమ్,
చదువుకుంటే ఆ మార్కులైనా 19.5 వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
10కి ఎబో రావాలి, 10 to 10 చి 11 to 20 రావాలి మార్క్స్.
ఉమ్, ఉమ్,
దానికన్నా తక్కువ వస్తే ఫెయిల్.
ఉమ్.
100 50 లోపల మార్క్స్ వస్తే ఎంత మంచిదో, అదే 50 అంటే 40, 30, 20, 10 అట్లా వస్తే 50 అబోనే రావాలి, దాన్నే పాస్ అంటారు.
నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఫాలో అవుతున్నావు కాబట్టి నీకు ఎక్కువ మార్కులు రాలే. నువ్వు దేవుణ్ణి ఫాలో అవుతే ఎక్కువ మార్కులు వస్తాయి.
నేను ఎందుకు ఫాలో? బొట్టు పెట్టిన నేను, పూజలు చేసిన నేను, పతాకం బుక్ కూడా ఓ సున్నం పెట్టిన నేను.
అవునా? అసలు నువ్వు పతాకం చేసినావు చాలాసార్లు. ఎంత నువ్వు ఏం చదువుతున్నావు అసలు ఇప్పుడు?
సెకండ్.
సెకండ్ క్లాస్ చదువుతున్నావు. నీ ఏజ్ ఎంత?
9.
9 ఇయర్స్కే నువ్వు ఇప్పటికే అన్నీ చేసి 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 విసిగెత్తిపోయినావా?
నిజం.
అబద్ధం చెప్తున్నావు. మీ డాడీ అట్లా చెప్పమన్నాడు.
నేను ఒకటో తరగతిలో పోయినా, నర్సరీ నుంచి ఫస్ట్ వరకు ఇదే ఫాలో అయినా నేను. మార్కులు తక్కువ వచ్చుడే కానీ చదువు ఎక్కువ రాలే నాకు.
మీ మమ్మీ ఏం చేస్తుంది?
లెక్చరర్.
మీ డాడీ ఏం చేస్తాడు?
BHEL employee.
వాళ్ళు కూడా నీ లెక్కనైనా? వాళ్ళు దేవుని మొక్కుతారా? వాళ్ళు
మా మమ్మీ గురించి నాకు తెలియదు కానీ మా డాడీ మాత్రం ఒక్కడని నాకు తెలుసు.
అవునా?
ఇంగో నేను ఫస్ట్ క్లాస్లో అదే నిజంగా వచ్చు, నేనే అనుకుంది రాంగు అని అడిగి ఎన్నిసార్లు పోయినా మొత్తం. మళ్ళా అక్కడెక్కడనో దుర్గామాత వేస్తే ఆహా నడుచుకుంటా మరీ చెప్పులు లేకుండా పోయినా నేను.
అవునా?
ఆ మాత మాత నాకు రావాలి, నాకు రావాలి, నాకు ఎగ్జామ్లో మార్కులు రావాలని ఆ ఒట్టు పెట్టుకున్నా నేను. నీకు మార్కులు ఎక్కువ వస్తాయి అన్నారు. ఇంకా చదువుడు ఎందుకు అని పడుకున్నా. పొద్దున ఎగ్జామ్ ఉంది, నేను రాస్తే ఇట్లా పోయినా దాన్ని ఇట్లా వచ్చిన.
అయ్యా.
ఎందుకు? నేను హ్యాపీగానే పోయినా ఇట్లా, కానీ నాకు అట్లా నాకు మార్కులు వస్తాయి ఇంకేం అవసరం నేను చదవా అని ఇట్లా పోయినా. కానీ వచ్చేది ఇట్లా వచ్చిన.
నువ్వు మళ్ళీ పెద్దగా నువ్వు మొక్కుతావు, నువ్వే మొక్కుతావు.
నేను మొక్కుడే కానీ ఆమె దగ్గర కూడా పోను.
<laughs>
ఇంగో ఇప్పుడు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మని ముంగట పెట్టుకొని నేను నిన్న ఎగ్జామ్ ఉండే, దానికన్నా ముందు రోజు మ్యాథ్స్ వచ్చి తెలుగు ఇంగ్లీష్ ఉండే, దానికన్నా ముందు హిందీతో స్టార్ట్ అయింది. హిందీ కన్నా రోజు ముందు ఓ 5 4 గంట చదువుకున్నా నేను. దానికి అది 10 అబోవ్ రావాలి కదా,
అవు.
9, 19 అండ్ హాఫ్ 20 వచ్చింది. మళ్ళీ తర్వాత తెలుగు వచ్చి మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది.
ఉమ్,
ఆ మ్యాథ్స్ ఎగ్జామ్లా అదే ఇంకో గంట ఎక్కువ చదివినందుకు నాకు మార్కులు కూడా ఇంకొక గంట ఎక్కువ వచ్చినాయి.
ఉమ్,
అంటే ఆహా నేను 2 hours plus half an hour చదివిన, మొత్తం ఎంత 3.5 కదా.
ఉమ్, ఉమ్,
కానీ నాకు 20 out of 20 వచ్చినాయి.
ఉమ్. సో ఇక్కడ మనం ఏమి అర్థం చేసుకోవాలంటే మనము మంచిగా లెసన్స్ అర్థం చేసుకొని మంచిగా బుక్ చదువుకుంటే మార్కులు వస్తాయి.
నేను మీకు ఇది ఎట్లా అర్థం చేయాలో నాకు
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మాయి.
ఉమ్. మా చిట్టి తల్లి అన్ని ప్రయోగాలు చేస్తుంది చూడండి. ఉమ్, ఉమ్,
ఇంగో నేను ఈ జింక గురించి రాసిన ఒకటి, ఆహా ఓ మనిషి గురించి రాసిన.
ఆ,
ఓ మనిషి ఒక ఆయన ఉండేటోడు, ఆయన దేన్ని నమ్మేటోడు కాదు.
ఉమ్, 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 ఆ,
వాళ్ళ పక్కింటి వాళ్ళ అన్నట్టు అంటే ఊకే చెప్పేటోడు, నువ్వు ఇక్కడ గణేష్ పెడుతున్నాం నాకు చెందాయి, మేము ఇస్తాం, లడ్డు ఇస్తాం, బొట్లు పెడతాం, అన్నీ నువ్వే పూజారిగా అని అన్నీ చెప్పిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన మంచిగా ఉంటాడు అన్నట్టు, వీళ్ళు చెప్పిందే కరెక్ట్, నేను నా ఓన్ డెసిషన్ తీసుకోవాలి కానీ ఊకే తీసుకోవద్దు అని ఎవరిని వాళ్ళని నమ్మేసిండు.
ఉమ్,
ఇక ఇంకా ఫస్ట్ ఏమైంది, ఫస్ట్ ఏమైంది, ఆయన చెప్పినట్టే నడుచుకుండు.
ఉమ్,
ఇంకా ఆయన డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ ఇచ్చిండు, మీరు రెంట్కి తీసుకున్నారా ఇక ఇచ్చేయండి అన్నాడు. అంటే అప్పుడు వాళ్ళ మమ్మీ కూడా వాళ్ళతో ఉండే, చాలా ఓల్డ్ అన్నట్టు.
ఉమ్,
ఇంకా మా మమ్మీకి కొంచెం ఫీవర్ ఉంది, ఇంకా నాకు నా డబ్బులు ఇచ్చేయండి, కావాలంటే మీకు కొత్త గణేష్ మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఇస్తాము అని రాసి పెట్టిండంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముందే చెప్పినాక ఏ చెల్లి అవన్నీ లేదు, మేము నీళ్ళ గణేషుడిని వాడేసినాం, నువ్వు రాలే గిదే, ఇంకా నేను డబ్బులు ఇయ్యని పోయింది.
ఉమ్,
ఇంకా అందరు పోయినాక కింద పడి ఏడ్చుడే కానీ ఆయనకి ఇంకో మార్గం ఉండదు. మొత్తం డమ్ములు అంటే ఈ ఎక్కడిది ఈడ రాసిన నేను ఏంటండి ఖైరతాబాద్ గణేష్ ఉంది కదా 70 ఫీట్స్, అలాంటిది కాకుండా ఏ గిరేంద్ర బచ్చాది 70 అని వాళ్ళు ఇంకా 20 ఫీట్స్ హైట్ పెట్టారు, అంటే 90 ఫీట్స్.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
90 ఫీట్స్ గణేషుడు అంటే అది అంటే గణేషుడు గణేష అన్నప్పుడు కళ్ళు తెరుస్తాడు, మళ్ళా దేవుడా అన్నప్పుడు కళ్ళు మూస్తాడు.
ఉమ్,
అట్లా పెట్టి ఇంకనే చెల్లి చెల్లి ఇక్కడ నడవది అని ఇంక పంపించారు. మళ్ళా వాళ్ళ అమ్మ చాలా ఓల్డ్ కదా, ఎక్కువ ఎక్కువ రోజులు ఉండలేదంట.
ఉమ్,
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిండు. అయినా డబ్బులు ఇవ్వకపోతే మేము నడపమంటారు అంతే. ఇంకో ఇక్కడ రూట్ డాక్టర్ అన్నట్టు ఏది రాసినే, ఇది రాసి రూట్ డాక్టర్ అన్నట్టు పేరు ఏదో ఉంది, ఆయన పేరు జానవ అంట.
ఉమ్, ఉమ్,
ఆయనే యాక్చువల్లీ ఇట్లా వాళ్ళ అమ్మ కూడా ఉండే, అంటే రిటైర్డ్ కాకముందు చిన్న పీసెస్ బ్యాంబూస్ కట్ చేసేదంట.
ఉమ్.
అవి కట్ చేసి చెరుకు రసం చేసేదంట. అట్లా అమ్మితే అలా డబ్బులు వచ్చాయి. నీకు మళ్ళీ ఇచ్చా అంటే ఇప్పుడు అలసిపోయినా నేను అది కూర్చొనే చేయగలను అంటారు అన్నట్టు. నువ్వు కూర్చొని చేయగలవు అంటే వాళ్ళ పాత మిషన్ ఉండే కదా, దాన్ని క్లీన్ చేసి ఈయన ఒక రిపేరర్ అన్నట్టు అన్నీ వేస్తాడు అన్నట్టుగా.
ఓ,
అన్నీ వేసినాక ఆయనకు డబ్బులు ఇచ్చినాక ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఒక Year కష్టపడతాడు, నీకు 2 ఇయర్స్ ఉంది అని వస్తాడు
Yes sir. Yes sir. Yes sir. Sir చెప్పండి సార్ ఇది. Yes sir. Yes sir. Yes sir. Yes sir. మీరు ఏ ఫార్మాట్లో ఫిలప్ చేయాలనుకుంటున్నారు సార్ ఇది?
ఉమ్.
అని చెప్తాడు.
ఇది పెన్షన్ ఆన్ ఐఆర్వీస్కి ఇనిషియల్ రిక్వెస్ట్
ఓకే ఓకే.
ఒక్క నిమిషం
పెండింగ్ రిక్వెస్ట్
మనం వింటే
అన్నట్టు. ఇంకా
యాక్సెప్టెన్స్ కోసమా,
ఉమ్.
జానవ వాళ్ళ అమ్మ పేరు
లేదంటే వాళ్ళ దగ్గర
ఇక దాన్ని నీకు దండం తల్లి.
ఏంది?
క్లారిఫికేషన్స్కి రిక్వెస్ట్ రిప్లైనా?
నేనే గంటలు గంటలు మైకులలో మాట్లాడతా అంటే నువ్వు మైకులు మింగినట్టుగా అన్నీ చెప్తా ఉన్నది మా.
ఇనిషియల్ అంటే నార్మల్ పెండింగ్ రిక్వెస్ట్కి. ఓకే. మీరు ఏ ఎస్టాబ్లిష్మెంట్ సార్?
మీరు వినండి.
ఆ, నేను విన్నా.
జానవ వాళ్ళ అమ్మ పేరేంది?
ఓకే.
నువ్వు దేవుడికి మొక్కితే నేను వింటా.
సార్ ఇప్పుడు ఇది మీరు ఒక ఫైల్ ఫార్మాట్ క్లియర్ చేసుకున్నారు కదా, ఈ ఫార్మాట్ కాదు
మీరు ఇంట అంటే మాత్రం నేను మొక్క.
ఆ?
సార్. ఈ ఫార్మాట్ కాదు సార్.
మీరు నా మాట వినకపోయినా విన్నా నేను మాత్రం ఆ దేవుణ్ణి మొక్క.
మీరు ఒకసారి మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తే నేను ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పగలను.
అయ్యా, నీకు పిచ్చిలేసింది.
మీరు తర్వాత
స్క్రూ లూజ్ ఉంది నీకు.
నాకు కాదు పిచ్చి,
లేదు సార్, అంటే మా దగ్గర ఓన్లీ ఫైర్ వాల్స్ బ్లాక్ చేసి ఉంటాయి
స్క్రూ లూజ్ అయింది కాబట్టి దేవుణ్ణి మొక్కుతలేవు.
నాకు స్క్రూ లూజ్ కాదు,
ఇమేజెస్.
నీకు 100 రూపీస్ చాక్లెట్ కొనిస్తాను నువ్వు దేవుణ్ణి మొక్కుతే.
నాకు చాక్లెట్.
పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ కొనిస్తా.
కాదు సార్, మీరు లేదు సార్, మీరు
నేను ఇంట్లో కూడా చేస్తాను చాక్లెట్. ఇప్పుడు
ఉమ్.
చెప్తున్నది ఇనిషియల్ అప్రూవలే కదా?
నీకు కొత్త డ్రెస్ కొనిస్తా.
Initial approval first time they have
నాకు డ్రెస్సులు 100 ఉన్నాయి ఆడ.
ఆ?
applied for దీనికి డేట్ ఎప్పుడు అయిపోయింది కదా సార్?
నిన్ననే 3-4 కొన్నా.
ఉమ్. సో నీకు డ్రెస్ ఇచ్చిన వద్దా, చాక్లెట్ ఇచ్చిన వద్దా?
ఈ రోజు లాస్ట్ డేటా? I think మీరు చెప్పే రిక్వెస్ట్ ఎప్పుడో 2013
నేను దేవుడిని మొక్క.
ఉమ్.
23లో అయిపోయింది.
గదొక్కటే.
ఆ తర్వాత కొద్ది రోజులు ఆప్షన్ ఇచ్చారు మళ్ళీ.
నువ్వు నాకు దేశి
నువ్వు మొక్కకపోతే ఇట్లా పిసికి సంపేస్తా.
మీరు చెప్తుంటే ఒకసారి లాగిన్లోనైనా ఒకసారి కరెక్ట్గా ఒకసారి నాకు ట్యాబ్ కూడా చెప్పగలరు. మీరు లాగిన్లో ఉన్నారా ఇప్పుడు?
నన్ను చంపేసినా సరే, కానీ నేను మాత్రం ఆ దేవుని మొక్క.
ఆ, ఓకే, సరే, ఓకే బ్రదర్.
ఏమైతుంది మొక్కుతే నీకు? ఆ?
నేను యూజర్ ఐడి పాస్వర్డ్ షేర్ చేయగలిగితే కానీ నేను
సపోజ్ 24
ఉమ్.
కరెక్ట్గా జాయిన్ చేయగలను బ్రదర్.
అవర్స్ ఒక డేలు ఉంటుంది.
ఆ. ఉమ్.
60 మినిట్స్, 60 సెకండ్స్ ఒక మినిట్లో ఉంటుంది.
సార్ నువ్వు పంపి, లైన్లోనే ఉండు, నేను చెప్తాను.
ఉమ్.
Okay.
60 plus 60,
120 seconds, 2 minutes.
120 plus 120
240.
240 కదా. 240 plus 240
480.
ఎన్ని సెకండ్స్, ఎన్ని మినిట్స్?
Yes sir,
4 మినిట్స్కి ఎన్ని సెకండ్స్ కావాలి?
చెప్పండి.
240.
5 మినిట్స్కి
300 seconds.
ఆల్ క్యాప్సా?
300 సెకండ్స్ వెయిట్ చేసిన నేను ఆడ.
Ramana MURTHY, only TY.
ఇంగో ఈ బుక్, ఇంగో
ఓకే.
అమ్మ నీకు దండం తల్లి.
ఇటునండి,
చూసారు కదా ఫ్రెండ్స్, మా చిట్టి మ్యాజిక్ తల్లి బలంగా తయారైపోయింది.
Okay, RAMANA NURT
నీకు ఎవరు చెప్పారు? నేను చెప్పినా నువ్వు దేవుని మొక్కద్దని?
TY అంతే. ఓకే, పాస్వర్డ్
నేనే చూస్ చేసుకున్నా. ఇంగో ఇలాంటి
ఉమ్.
క్యాపిటల్ టీయా?
ఒక బుక్ ఉండే నాకు.
ఆ.
ఆ బుక్ ఇప్పుడు చెత్తకుండుంది.
ఉమ్.
ఇట్లా ఒక సున్నం గీసిరు, ఏదో ఏదో ఆరెంజ్ కలర్లో ఇట్లా గీసిరు, మళ్ళీ స్ట్రేట్గా గీసి దాంట్లో ఒక బొట్టు పెట్టిరు.
ఓకే, ఆల్ స్మాలా?
అది ఇది ఎందుకురా అని నేను అనుకున్నా.
చెప్పండి.
ఉమ్.
MURT T
దాంట్లో రాసి ఇచ్చిండు ఇట్లా దేవుణ్ణి మొక్కాలే, గణేశుడు వీళ్ళందరూ అంటే first నుంచి 100 Pages అన్నట్టు, ఫస్ట్ నుంచి 100 పేజెస్ రాసిరు.
MURTY at the rate.
ఇవి నాకెందుకు రా అని హాఫ్ పేజ్ హాఫ్ బుక్కే నింపిన నేను. ఆ బుక్ వేసి ఏడేద్దామని గడబెట్టిన నేను.
ఎన్ని ఉన్నాయి సార్ మీ క్లయింట్స్ పెండింగ్? ఒకటి
ఉమ్.
అవి తీసి నేను చదివిన అన్నట్టు అది ఇక్కడ గణేశుడు ఇట్లుంటాడు, ఇవన్నీ గణేశుడు అన్నీ చేస్తుండు, అందుకే ముళ్ళు ఇరిగిపోయింది, ముళ్ళుతో కూడా రాసిండు, కష్టపడ్డాడు అని అన్నీ ఉన్నాయి ఆడ.
ఒకటే. లేదు సార్, యూజర్ ఐడి పాస్వర్డ్ కరెక్ట్గా లేదు. యూజర్ ఐడి పాస్వర్డ్ కరెక్ట్గా లేదు. RAMANA MURT
ఏ హట్టని నేను ఆ చెత్తకుండలు ఉంది ఇప్పుడు అది.
RAMANA Ramanamurthy 123.
ఆ బుక్ చెత్తకుండలో పాడేసినాక, చెత్తకుండలో పాడేయక ముందు నాకు ఒక doubt వచ్చింది,
Password small క్యాప్స్లో MURTY@123.
ఉమ్.
కుక్కలైన విక్క తింటాయి కదరా బుక్కుని అని నేను గాడబెట్టిన.
Okay.
కుక్కలు ఏం చేస్తున్నాయి?
ఉమ్.
అవి చింపి పడేసినాక ఒక పేపర్ మిగిలింది. లాస్ట్కి కుక్క కూడా ఇట్లా అంటాను,
లేదు brother, error occurred SQL error something.
okay తల్లి, నీకు దండం.
One second.
నీ పేరేం పేరు?
Pragna.
Pragna, second class, 9 year, 9 years,
Error occurred SQL error code 03 వస్తుంది. ఒక్క నిమిషం మాకు మా లాగిన్ ఉండడం వల్ల రావట్లేదా ఇది?
నేను వచ్చేసి
ఒక్క నిమిషం.
third class.
Third 9 years.
లేదు, ఎస్క్యూఎల్ లాగిన్ problem కదా.
Third class, 9 years.
లేదు, నేను Login కాగలుగుతున్నాను.
ప్రజ్ఞతో ముచ్చట్లు ఇంటే చాలా సేపు చెప్పేటట్టున్నది.
ఒకసారి మళ్ళీ చెప్పండి user ID.
నీకు దండం, మీ అయ్యకు దండం. బాయ్.
RAMANAMURT.